రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా 50 డివిజన్లలో ఎవరైనా అవతల నామినేషన్ వస్తే వాని భరతం పట్టాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అమ్మా కడప రెడ్డమ్మ, వాళ్ళు ఏ విధంగా చేసినారో దానికి నాలుగింతలు మనం కూడా చేయాలని చెప్పి తెలియజేస్తాను. 50 కార్పొరేటర్లు కూడా యునానిమస్ ఏకగ్రీవం కావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఏమా మన శక్తి లేదా? మన కార్యకర్తలు లేరా? మనం పోరాడలేమా? ఇప్పుడు ఆ వ్యవస్థలన్నీ కూడా మన దగ్గరికి వచ్చాయని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి ఏమైనా సరే మనం 50 డివిజన్లలో కూడా యునానిమస్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందమ్మా. తర్వాత ఒక చిన్న ఒక విషయం అమ్మా, చాలా మంది కార్యకర్తలు ఎందుకు అసంతృప్తి ఉంది, ఎందుకో ఏం అర్థం కాలే. ఏమో గవర్నమెంట్ వస్తారు, మనందరికీ ఏమైనా పదవులు వస్తాయా? మనందరికీ డబ్బులు ఇస్తారా? మనందరికీ వర్కులు ఇస్తారా? మరి శ్రీనివాసరెడ్డి సూచనతో, ఆయన పట్టుదలతో ఇవాళ కడపలో మహానాడు పెట్టాలని చెప్పేసి, ఎందుకంటే 43 ఏళ్ల చరిత్ర ఉన్నట్టు తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా మన కడప జిల్లాలో మళ్ళీ మహానాడు నిర్వహించాల. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకు ఒక నమ్మకం ఏర్పడింది కడప జిల్లా మీద. జోనల్ మీటింగ్ జరిగినప్పుడు మీరందరూ కూడా రాత్రి మొదలు కష్టపడి 4 జిల్లాల యొక్క ప్రతినిధి మహాసభను బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసి ఎటువంటి లోపం లేకుండా మనం నిర్వహించినాం. కాబట్టి అందుకు అనుగుణంగానే చంద్రబాబు నాయుడు మన మీద నమ్మకంతో ఇవాళ మహానాడు కడప జిల్లాలో పెట్టాలని చెప్పేసి ఆయన నిర్ణయానికి రావడం, దానికి వాసు లేదు సార్ మేము చేసి చూపిస్తామని చెప్పి ఆయన చెప్పడం, ఈ రోజు మన అందరి మీద బాధ్యత ఉంది. మన అందరూ కూడా కలిసికట్టుగా బయట నుంచి వచ్చే, జిల్లాల నుంచి వచ్చే ప్రతినిధులు కానీ నాయకులు కానీ మన అందరూ కూడా వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళు తిరిగి వాళ్ళ ఊళ్ళో పోయి చెప్పినప్పుడు కడప జిల్లాలో జరిగినటువంటి ఈ యొక్క మహానాడు మళ్ళీ ఎక్కడ కూడా జరగదు, జరగబోదని చెప్పేసి తెలియజేసే విధంగా మనమందరం కూడా వాళ్ళకు సహాయ సహకారం అందించాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఇవాళ కడపలో మహానాడు నిర్వహణపై ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం. మీరందరూ కూడా సమయాన్ని బాగుంది, సమయానుకూలంగా ఇవాళ సమయం సరిపోదు కాబట్టి ఈ తీర్మానాన్ని మీరందరూ ఆమోదిస్తారని చెప్పేసి తెలియజేస్తూ, 43 సంవత్సరాల తెలుగు జాతి ఆత్మగౌరవ ప్రతీక అయిన తెలుగుదేశం పార్టీ పెద్ద పండుగ మహానాడు 2025ను కడపలో మొదటిసారిగా నిర్వహించినందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి మరియు గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మీరందరూ గట్టిగా చప్పట్లు కొడితే దాన్ని ఆమోదిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ జై హింద్.
దీన్ని బలపరుస్తూ Ravishankar Reddy, student union leader, బలపరచాల్సిందిగా రవిశంకర్ రెడ్డి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. సింగారెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు తీర్మానాలని ఆమోదిస్తున్నాము. ఆమోదం తెలపడానికి అవకాశం కల్పించిన జిల్లా పార్టీ గౌరవ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారికి, మాధవరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.